నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన చలో హైదరాబాద్, సెప్టెంబర్ ఐదో తేదీన ఖమ్మంలో ప్రాంతీయ సదస్సును విజయవంతం చేయాలని కోరుతూ ఐఎఫ్టియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ అధ్యక్ష కార్యదర్శులు తోడేటి నాగేశ్వరరావు, కుక్కు సారంగపాణి కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే ఇల్లందు బస్టాండ్ సెంటర్లో కరపత్రాలను ఆవిష్కరించి మాట్లాడారు. కార్యక్రమంలో ఐఎఫ్టియు ఆటో యూనియన్ నాయకులు అటికం శేఖర్, ఎండి రెహమాన్, ఊకే సీతారాములు, వజ్జా భార్గవ్, కల్తీ రాజు, ప్రవీణ్, సురేష్, కుంజా నవీన్, కాలం చిన్ను, బోడా బావుసింగ్, చింతా నర్సయ్య, సుధాకర్, బానోత్ సత్తి, ధారావత్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడు తారీఖున చలో హైదరాబాద్ను కార్మిక సమస్యలపై వచ్చే నెల ఇరవై ఏడున చలో హైదరాబాద్ను కార్మిక సమస్యలు పరిష్కరించాలని వచ్చే నెల ఐదో తారీఖున చలో హైదరాబాద్ను ఐఎఫ్టియు ఐఎఫ్టియు సెప్టెంబర్ ఐదున ఖమ్మంలో జరిగే ప్రాంతీయ సదస్సును సెప్టెంబర్ ఐదున ఖమ్మంలో జరిగే ప్రాంతీయ సదస్సును సెప్టెంబర్ ఐదున ఖమ్మంలో జరిగే ప్రాంతీయ సదస్సును పోరాడదాం. నాలుగు లేబర్ కోడ్లను వ్యతిరేకంగా రద్దు చేయాలి.
ఏయ్, కనపడట్లే.
నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డును, ఆటో మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డును ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్. ప్రియమైన కార్మిక సోదరులారా, కార్మిక సమస్యలు పరిష్కరించాలని, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, మూడు నేర చట్టాల సవరణను రద్దు చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణను ఆపివేయాలని, అదేవిధంగా బొగ్గుబావుల ప్రైవేటీకరణను నిలిపివేయాలని, అమ్మకాలను నిలిపివేయాలని, అదేవిధంగా ముఖ్యంగా ఆటో మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, వాళ్లకు నెలకు పన్నెండు వేల రూపాయల జీవనభృతిని కల్పించాలని, తదితర కార్మిక సమస్యలు పరిష్కరించాలనేటువంటిది డిమాండ్ చేస్తూ వచ్చే నెల ఇరవై ఏడవ తారీఖున భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర కమిటీ చలో హైదరాబాద్కు ప్రదర్శన ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా వచ్చే నెల సెప్టెంబర్ ఐదో తారీఖున ఖమ్మంలో ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాల స్థాయిలో ప్రాంతీయ స్థాయి సదస్సును కూడా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఈ సదస్సుకు ఆల్ ఇండియా ఉపాధ్యక్షులు కామ్రేడ్ పి ప్రదీప్ అన్న, all India general secretary comrade T Srinanna, I F T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ జనార్దన్ అన్న ఈ యొక్క ముఖ్య వక్తలుగా హాజరవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కావున వివిధ రంగాల కార్మికులు, ఆటో కార్మికులు కూడా మరి ఎక్కువ మంది హాజరై విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.